ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు సుగ్రీవుని పట్టాభిషిక్తుయి కమ్ము, కిష్కింధకు వెళ్ళుము అనిన తరువాత సుగ్రీవుడు కిష్కింధలో పట్టాభిషిక్తుడు అయిన పిమ్మట వానరులందరూ పరమ సంతోషముతో నృత్యములు చేయుచున్నారు. వీణా వేణు మృదంగ తాళముల ఆడంబర ధ్వనులతో గీతములు వినబడుచున్నవి అని లక్ష్మణుడు శ్రీరామునితో అంటూ ఉన్నాడు. కపీంద్రుడైన సుగ్రీవుడు రాజ్యాధికారము పొంది తన భార్య సంపదలతో ఆనందముగా ఉన్నాడు. ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు ప్రస్రవణగిరిపై గుహలో లక్ష్మణునితో తన భార్య సీతాదేవి అపహరింపబడి దూరముగా ఉండుట వలన ఆమెను స్మరించుచు సంతోషము లేకుండా ఉండెను. తనకు రాత్రులు నిద్రయే పట్టకుండెను. సీతా వినో వియోగము వలన దుఃఖ కారణముగా శ్రీరాముడు వేదన పడుచుండెను. ఈ రఘువరుని చూస్తూ లక్ష్మణుడు అన్నను ఓదార్చుచు, అన్నా, నీవు మహావీరుడవు, ఉదాత్త పురుషుడవు, అన్ని విషయములు నీకు తెలుసును, సర్వశుభ లక్ష్మణ సంపన్నుడవు, ఆత్మవిశ్వాసము కలవాడవు, నీవు ఇటుల విచారపడవలదు అని అన్నకు ధైర్యమును తెలుపు వచనములు పలికెను.
అన్నా, నీవు ధైర్యమును కోల్పోయినచో మాయావి అయిన శత్రువును, అందున రాక్షసుని రణరంగమున హతమార్చుట ఎట్లు? శోకమును విన విడునాడు కార్యోన్ముక్తుడవు కమ్ము అని లక్ష్మణుడు రామునితో పలికెను. ఓ కాకుతస్థ, నీవు పూనుకున్నచో ఈ సమస్త భూమండలము తలక్రిందుల కాగలదు. వర్షాకాలము ఆరంభమైనది. శరత్కాలము వరకు వేచి ఉండము. పిదప రావణుని సేనలను, రావణుని ఆ రాజ్యమును రూపుమాపగలము అని లక్ష్మణుడు పలికెను. లక్ష్మణుడు పలికిన హితవచనములను ఆదరముతో ఆలకించిన శ్రీరాముడు ఆత్మీయుడైన తన తమ్మునితో మృదు మధురముగా ఇట్లు పలికెను. ఓ సౌమిత్రి, నీవు నాపై గల అనురాగముతో సమయోచితముగా పలికిన ప్రియవచనములు మిక్కిలి హితకరములు. అవి నా శోకమును భంగపరిచినవి. నీ వచనముల ద్వారా నేను ఉత్తేజితుడినై అయితిని. నీ సూచనలు పాటించెదను అని శ్రీరాముడు పలికెను. మనము కూడా ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వాళ్ళకి ధైర్యము కలిగించు, వారిలో ఉన్న శక్తిని మేలుకొలిపే వచనములు పలుకవలెనని ఇక్కడ లక్ష్మణుని మాటల ద్వారా అర్థమగుచున్నది. తమ్ముడా, సుగ్రీవుడు కార్యోన్ముఖుడు అగువరకు ఈ వర్షాకాలమున ఈ నదులను ప్రశాంతమగువరకును పరీక్షించుచు శరత్కాలమునకై నిరీక్షింతును. సుగ్రీవుడు ఉపకారము పొందిన వీరుడు, తప్పక ప్రత్యుపకారము చేయును. అటుల చేయినచో సత్పురుషులు నిందింతురని తప్పక సాయపడగలడు. శ్రీరాముడు పలికిన వచనములు విన్న లక్ష్మణుడు ఎంతయో సంతోషించెను. శ్రీరామునితో, ఓ నరేంద్ర, వానరరాజైన సుగ్రీవుడు మన కార్యములను త్వరలోనే తప్పక పూర్తి చేయగలడు. శరత్కాలము వరకు నిరీక్షించెదము. ఈ శరత్కాలము వరకు నీవు ఓపిక పట్టుము అని లక్ష్మణుడు పలికెను. ఇరవై ఏడవ సర్గము పూర్తి అయినది. ఇరవై ఎనిమిదవ సర్గము. శ్రీరాముడు ప్రస్రవణగిరిపై లక్ష్మణునితో కూడి గుహనందు నాలుగు మాసముల వరకు అక్కడే నివసించుచు అక్కడ ప్రకృతి అందాలను నిరీక్ష నిరీక్షిస్తూ ఉండెను. అయినను శ్రీరాముడు సీత ఎటుల ఉన్నదో అని ఆలోచనలతోనే ఉండెను.
వర్షాకాలము మొదలై వేసవి తాపమునకు వేడెక్కినదై తొలకరి జల్లులకు తడిసిన భూమి ఆవిరిని వెలగ్రక్కుచున్నది. శ్రీరామునకు సీత కన్నీరు వలె కనబడుచుండెను. లక్ష్మణ, స్త్రీ తొమ్మిది మాసములు గర్భము ధరించి శిశువునకు జన్మనిచ్చినట్లు ఆకాశము సూర్యకిరణముల ద్వారా సముద్ర నదీ జలములను సముద్ర నదీ జలములను పీల్చి తొమ్మిది మాసములు తనలో నిలుపుకొని వర్ష రూపమున ఇప్పుడు జల సంపదను అందించుచున్నది. ఇక్కడి అనేక గన్నేరు, కొండమల్లె, మొగలి కలువలు సువాసనలు తీసుకుని వచ్చుచున్న మందమారుతములు ఆనందాన్ని పంచుతున్నవి. మన వంశమునకు మూల పురుషుడైన సూర్యభగవానుని ఈ పూల మాలికలతో అలంకరించవచ్చును అని శ్రీరాముడు పలికెను. లక్ష్మణ, మెరుపులు ఉరుములు బంగారు కొరడాలతో కొట్టబడుచున్న రావణుని చెరలో శోకించుచున్న సీతాదేవిని స్ఫురింపజేయుచున్నవి. ఓ లక్ష్మణ, ఈ పర్వత శిఖములపై బాగుగా వికసించిన కొండమల్లె శోభలు తొలకరి జల్లుల పడుటచే అందముగా కలకలలాడుచున్నవి. నాకు మాత్రం శోకమగ్నుడై విరహ తాపమును పెంచుచున్నవి. వర్షములు బాగుగా కురియుచుండుట వలన దుమ్ములు అణిగిపోయినవి. రాజుల జైత్రయాత్రలు ఆగిపోయినవి. దూర ప్రదేశములకు వెళ్ళిన వారు స్వస్థములకు స్వస్థలములకు చేరియున్నారు అని లక్ష్మణుడు తో రాముడు అంటూ ఉన్నాడు. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.